హాయ్, హలో, నమస్తే, welcome to Firoz FB properties Nellore. Friends, ఎలా ఉన్నారు? మీ అందరి కోసం ఈరోజు ఒక మంచి జాక్పట్ ప్రాపర్టీ అండి. తక్కువ ప్రైస్కి ఒక మంచి ప్రాపర్టీ మీ ముందు తీసుకొచ్చాం. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా యాక్టివేట్ చేయండి. మీ అందరి కోసం మార్కెట్ రేట్ కన్నా తక్కువ ప్రైస్కి మంచి మంచి ప్రాపర్టీస్ని మీ ముందు తీసుకొస్తూ ఉంటాం. ఈరోజు ఒక మంచి ప్రాపర్టీ అండి, పెద్ద ప్రాపర్టీ. అంటే ఒక మంచి ఎసెట్గా మీరు తీసుకోవాలనుకుంటే, రెంటల్ ఇన్కమ్ రావాలి అనుకుంటే మంచి ప్రాపర్టీనే చెప్పాలి. ఒకవేళ మీరు ఉండొచ్చు, లేదా మీరు రెంట్కి ఇచ్చినా కూడా ఒక మంచి రెంట్ అయితే వస్తుంది. కానీ ఈ ఏరియాలో ఎక్కడ ప్రాపర్టీ కొనాలన్నా మీరు 55 లక్షలు పెట్టినా మీకు 16.5 అంకనే వస్తుంది, లేదా 20 అంకణాలు, మోస్ట్లీ 20 అంకణాల కంటే ఎక్కువ రాదు. ఒక 60 లక్షలు, 65 లక్షలు ఉంటుంది. కానీ మనకు అట్లా కాదండి, ఎక్కువ సైటు 30 అంకణాల సైట్ ఉంది మీకు. అందులో డబుల్ బెడ్రూమ్ ఉండి 3 కార్స్ పట్టే విధంగా పార్కింగ్ ఉండి, అది కూడా తక్కువ ప్రైస్కి వస్తే మన ఛానల్లో ఒకసారి విజిట్ చేయండి. అట్లాగే పూర్తిగా వీడియోని మొత్తం చూడండి, ఎక్కడ కూడా మిస్ చేయబోకండి, చాలా మంచి వీడియో అండి. అట్లాగే ఫ్రెండ్స్, ఈ ప్రాపర్టీ వచ్చేసి 30 అంకణాల సైట్లో తూర్పు ఫేసింగ్ అట్లాగే పడమర ఫేసింగ్ తోటి ఉన్నటువంటి ప్రాపర్టీ అండి. రెండు రోడ్లు ఉంటాయి, రెండు వైపులా మీకు సిమెంట్ రోడ్లే ఉంటాయండి. టూ సైడ్స్ కూడా మీకు 15 ఫీట్ 15 ఫీట్ రోడ్లు అయితే ఉంటాయి. రోడ్లు అయితే కొంచెం చిన్నవనే చెప్పాలి, కానీ ఒక మంచి ప్రాపర్టీ అండి. ప్రాపర్టీ అయితే మీకు డబుల్ బెడ్రూమ్ హౌస్ అయితే ఉంది. ఇందులో కనీసం మీకు 16 అంకణాల వరకు కన్స్ట్రక్షన్ ఉన్నటువంటి ఇల్లు విత్ ప్లాన్ అప్రూవల్ కూడా ఉంది. మీ పార్కింగ్ ఏరియా అంతా కూడా నీట్గా కవర్ చేసి చూపిస్తున్నానండి. చూడండి పార్కింగ్ ఎలా ఉంది, మనకు ఎంతవరకు పార్కింగ్ అయితే పట్టొచ్చు. మనం ఏదైనా చిన్న బర్త్డే పార్టీస్ కావచ్చు, లేదా ఏదైనా చిన్న చిన్న ఫంక్షన్స్, ఓనీ ఫంక్షన్స్ ఇట్లాంటివన్నీ కూడా ఇక్కడ చేసుకోవచ్చు అనమాట. అంతే మ్యాక్సిమం మీకు 15 నుంచి 16 అంకణాల వరకు పూర్తిగా ఖాళీ సైట్ అయితే ఉందన్నమాట. హాఫ్ అండ్ హాఫ్ మీకు కన్స్ట్రక్షన్ అయితే జరుగుంది. మొత్తం కూడా మొత్తం టైల్స్ అయితే యూజ్ చేస్తున్నారండి. ఫ్లోరింగ్ అంతా కూడా టైల్స్ యూజ్ చేస్తున్నారు. నార్మల్గా ఉంటుందంటే మీకు బెడ్రూమ్స్లో వుడ్ వర్క్ ఉండడం కానివ్వండి, ఇట్లా కాదు, ఓల్డ్ బిల్డింగ్ అట్లాగే సొంతగా కట్టుకున్నటువంటి ఇల్లు అండి. చాలా స్ట్రాంగ్గా ఉంది. ఇక్కడ సైట్ వాల్యూ మీకు 55 లక్షలు అయిందండి. ఒకసారి మీరు ఖచ్చితంగా విజిట్ చేసి ఒకసారి ఇక్కడ వాల్యూ కూడా మీరు తెలుసుకోవచ్చు, ఎంతవరకు మనకు బెనిఫిట్ ఉంది ఇది కొనడం వల్ల అనేది కూడా మీకు అర్థమైపోతుంది. అక్కడే ప్రాపర్టీ అయితే చాలా నీట్గా మీకు చాలా తక్కువ ప్రైస్కే మనకి ప్రాపర్టీ అయితే వస్తుందండి. ఫ్యూచర్లో ఒక మంచి ఎసెట్ లాగా ఉండాలి, మనకు తక్కువ ప్రైస్కి రావాలి, ఒక మంచి ప్రాపర్టీ రావాలి, మార్కెట్ రేట్ కన్నా తక్కువ ఉండాలి అనుకుంటే ఈ ప్రాపర్టీ ఖచ్చితంగా మీరు విజిట్ చేయండి. ప్రాపర్టీ ప్రైస్ కూడా మీకు 46 ల్యాక్స్కే మనకు వస్తుందండి. ఇది కూడా ఫైనల్ ప్రైస్ అంటున్నారు. మ్యాక్సిమం మీరు తగ్గించే అవకాశం లేదంటున్నారు. అయినా కూడా డైరెక్ట్ ఓనర్ తోటే మాట్లాడిస్తాను, తగ్గితే మ్యాక్సిమం మీకు తగ్గించి ఇప్పించే ప్రయత్నం అయితే చేస్తామండి, గ్యారంటీ అయితే చెప్పలేము. ఈ ప్రాపర్టీ మీద మీరు ఎటువంటి బ్యాంక్ లోన్ అయినా సరే లోన్కి వెళ్ళొచ్చండి. లోన్ అయితే పక్కాగా వస్తుంది. క్లియర్ డాక్యుమెంట్స్ అండి, క్లియర్ టైటిల్, ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవు. అట్లాగే మీకు సైట్ కూడా క్రాస్గా ఉండడం లేదంటే ఇట్లా ఇటువంటి ఏం లేదండి. స్క్వేర్ షేప్లో ఉన్నటువంటి బిట్లో మీకు ప్రాపర్టీ కన్స్ట్రక్షన్ అయితే జరిగింది. ఈ బిల్డింగ్ అయితే మీకు 15 ఇయర్స్ అయ్యి ఉంటుందండి కన్స్ట్రక్షన్ జరిగి, కానీ చాలా స్ట్రాంగ్గా ఉంది. ప్రాపర్టీ చూడాలంటే మీరు వెంటనే మీకు స్క్రీన్ మీద నెంబర్స్ వస్తున్నాయి, నెంబర్స్కి డైరెక్ట్గా మాకు కాల్ చేయండి. ఇంట్రెస్టెడ్గా ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఈ ప్రాపర్టీని మిస్ చేసుకోబాకండి, ఎందుకంటే చాలా తక్కువ ప్రైస్కి మనకి ఈ ప్రాపర్టీ అండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోబాకండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్తో మంచి మంచి ప్రాపర్టీస్తో తక్కువ బడ్జెట్ ప్రాపర్టీస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you for watching friends, bye.